ఈరోజు భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని మైనార్టీ గురుకుల పాఠశాలను సందర్శించి విద్యార్థుల సమస్యలను అడిగి తెలుసుకున్న భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గండ్ర మాట్లాడుతూ ప్రతిరోజు క్లాసులకు వెళ్లే విధంగా విద్యార్థుల తల్లిదండ్రులు ప్రోత్సహించాలి. బెడ్స్ ఉండి కూడా విద్యార్థులు కింద పడుకోవడం దురదృష్టకరం. మరి ఇంత పెద్ద రెసిడెన్షియల్ స్కూల్ పెట్టినప్పుడు ఇక్కడ చదువుకునే విద్యార్థులకు విద్యతో పాటు పరిసర ప్రాంతాలు కూడా సరిగా ఉండాలి. వారి వెంట పట్టణ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, యూత్ నాయకులు, సింగరేణి కార్మికులు, గండ్ర యువసేన నాయకులు, బీఆర్ఎస్వీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పెట్టిందే కూడా కంప్లీట్ గాలి రాదు. నో ఎయిర్.
ఎగ్స్ నిన్న వేసాను సార్. టాయిలెట్ క్లీనర్ యాసిడ్ లేదా హైడ్రోక్లోరిక్ యాసిడ్లో మనము 2 రాయిస్తే ఇప్పుడు ఉంటుందో షెల్ మొత్తం అన్నింటినీ డిజాల్వ్ అవుతుంది. దీన్ని ఇప్పుడు ఒక మెజరింగ్ స్ట్రిప్ ఇది తీసుకొని ఏం చేస్తాం, దీన్ని సర్కమ్స్టాన్సెస్ చుట్టుకొలతని మెజర్ చేస్తాం. మెజర్ చేసి
పోయిన రోజు పోతారా, మధ్యలో 2-3 రోజులు ఉంటారు. వచ్చిన తర్వాత 2 రోజులు ఇంటి మీద ఆలోచన, అదే ఆలోచన ఉంటుంది. సెట్ కావడానికి మళ్ళీ 1 వీక్ పడుతుంది.
టైం పడుతుంది.
మరి 1 వీక్
అదే చెప్తున్నాం సార్, నోట్స్ ఉంటాయి, రిటర్న్ వర్క్స్ ఉంటాయి, మళ్ళీ లెసన్స్ మిస్ అయితే కంటిన్యూషన్ మిస్ అవుతారు.
ఇప్పుడు మీరు ఒక క్లాస్ చెప్పిండ్రు, ఆయన 3 రోజులు పోయిన తర్వాత ఇక్కడికి వెళ్ళిపోతారు.
ఎక్స్పెరిమెంట్ వేస్తున్నాం
ఇప్పుడు ఇదంతా మళ్ళీ ఇది కాదు.
నెక్స్ట్ చాప్టర్.
ఈరోజు భూపాలపల్లిలో ఉండేటువంటి మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్ని విజిట్ చేయడం జరిగింది. మరి స్కూల్ ప్రాంగణాన్ని చూస్తూ ఉంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది ఇక్కడ విద్యార్థులకు. బిల్డింగ్ ఎవరైతే ఎడ్యుకేషన్ అయి పూర్తయిన తర్వాత వచ్చి రూమ్లలో ఉంటారో అందులో గాలి లేదు, వెలుతురు లేదు, సరి అయినటువంటి ఎన్విరాన్మెంట్ లేదు. పిల్లలు కూడా గతంలో బెడ్స్ ఉండే ఆ బెడ్స్ అన్నింటిని కూడా డిస్మెంటల్ చేసి పక్కకు పడేసిండ్రు. ఎందుకు వేయలేదంటే పైన సీలింగ్ ఉంది తగులుతుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఇక్కడ ఉండేటువంటి ప్రాంగణం అంతా కూడా చూస్తూ ఉంటే మొత్తం చెట్లతోటి, పిచ్చి చెట్లతోటి నిండిపోయి ఉన్నది. డ్రైన్ వాటర్ అంతా కూడా అక్కడ పోయి జమ అవుతుంది, స్మెల్ వస్తూ ఉన్నది. రేపు మాపైతే దోమలు జమ అవుతాయి. మరి ఇవన్నీ చూస్తూ ఉంటే మరి ప్రభుత్వము మరి ఇంత మంచి రెసిడెన్షియల్ స్కూల్ను పెట్టినప్పుడు ఇక్కడ చదువుకునే విద్యార్థులకు విద్యతో పాటు పరిసర ప్రాంతాలు కూడా సరిగ్గా ఉండాలి, ఎడ్యుకేషన్ బాగుండాలి, ఫుడ్ బాగుండాలి, ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయాలి. కానీ ఈరోజు అవి పరిస్థితులు కనబడుతున్నట్టుగా కనబడతలేవు. ఇప్పటికైనా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు మరి సింగరేణి బిల్డింగ్ తీసుకొని ఇందులో పెట్టిండ్రు. చాలా రూమ్లలో సరిగ్గా లేవు, అన్నీ కూడా వసతులు సరిగ్గా లేవు. కాబట్టి అవన్నీ కూడా చేయించాలి. లైటింగ్ సరిగ్గా లేదు, ఇవన్నీ కూడా చేయించాలి. మరి ఇవన్నీ కూడా దృష్టి పెట్టమని, బాగా చెత్త చెదారం పిచ్చి పిచ్చిగా అంతా ఉన్నది అంతా సరి చేయమని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని, జిల్లా యంత్రాంగాన్ని కోరుతున్నాం. మళ్ళీ ఒక 10-15 రోజుల తర్వాత వచ్చి మళ్ళీ విజిట్ చేస్తాం. ఎంతవరకు పురోగతి ఉంటుందో తప్పకుండా దీన్ని చేస్తారని ఆశిస్తున్నాం.